హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. Mutton chicken అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. కానీ ప్రతిరోజు మనం మటన్ చికెన్ చేసి పెట్టలేం కదా. మటన్ చికెన్ లేకపోయినా కూడా మటన్ చికెన్ టేస్ట్ తెప్పించి ఒక గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చూస్తుంటేనే కూడా చాలా ఎమ్మీగా ఉంది కదా. ఇది మనం బిర్యానీతో తినచ్చు, అలాగే ఇడ్లీ దోశతో కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది, రైస్తో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో అందరూ ఇష్టపడి తింటారండి. మళ్ళా మళ్ళా కూడా ఇలాగ చికెన్ మటన్ లేకుండా చేసి పెట్టమని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికి ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఒక 3 లవంగాలు వేసుకోవాలి, ఒక ఇలాచీ వేసుకోవాలి, అలాగే చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా జాపత్రి వేసుకోవాలండి, మరి ఎక్కువ వేయకూడదండి, జస్ట్ ఇలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలండి. 5-6 వెల్లుల్లి పొట్టు తీసుకొని తీసుకోవాలండి. ఒక చిన్న అల్లం ముక్క ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. మనం ముందే పచ్చిమిరపకాయలు అలాగే మిరియాలు కూడా తీసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొద్ది కొత్తిమీర నీట్గా కడిగేసుకొని కాడలతో సహా ఇలా వేసుకోవాలండి. అలాగే ఒక 10 ఆకులు పుదీనా ఆకులు వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకండి. కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకొని పుదీనా కాస్త తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇది నీళ్లు పోసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత ఒక 2 టమాటాలు తీసుకొని ఇలా నీట్గా కట్ చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లిని పొట్టు తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి కంపల్సరీ ఒక 10 వెల్లుల్లిని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి కాస్త దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వేయించుకోవాలండి. జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. కాస్త కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. బాగా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, కలర్ అనేది ఇలా చేంజ్ అవుతే సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేంత వరకు ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. మనం అన్నీ పచ్చివే కదా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి బాగా ఆయిల్ ఇలా రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మరొక 3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయి ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూడండి, బాగా ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత మనము ఒక కప్పు పెరుగు తీసుకుని ఉండలు లేకుండా బాగా ఇలా చిలుక్కోవాలండి. ఇలా క్రీమీగా వచ్చేంత వరకు చిలుక్కున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఇలా వేయించుకోవాలండి.
చూడండి, ఇలా అంతా కూడా బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుతూ మనం వేయించుకున్నాం అనుకోండి, చక్కగా ఆయిల్ అంతా పైకి ఇలా రిలీజ్ అవుతుందండి. ఇలా బాగా వేయించడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుందండి. కాబట్టి మసాలా అంతా కూడా చక్కగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో తగినంత నీళ్ళు పోసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇదంతా కూడా బాగా చిక్కగా అయ్యేంతవరకు ఇలా మరిగించుకోవాలి. చూడండి, బాగా దగ్గరకు వస్తుంది కదా, ఇంకాస్త దగ్గరకు వచ్చేంత వరకు మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది. చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. మనం వేసిన పెరుగు అలాగే మసాలా అంతా కూడా పచ్చి స్మెల్ పోయి బాగా మంచి సువాసన వస్తుందండి. చూడండి, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్నారనుకోండి, మనకు 5 డేస్ అయినా కూడా నిలువ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవదు. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, curry recipes అలాగే ఫ్రై రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే మెథడ్లో ఉంటుందండి. కాబట్టి వాటి లింక్ కూడా ఇస్తానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చిన రెసిపీస్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత క్రీమీగా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ దోశకి చాలా బాగుంటుందండి, వైట్ రైస్తో కూడా ఇంకా బాగుంటుంది. అలాగే మన ఇంట్లో బిర్యానీ చేసినప్పుడు కూడా ఈ రెసిపీ చేసి పెట్టండి. చికెన్ మటన్ లేకపోయినా కూడా వాళ్ళు లొట్టలు వేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది. చూసారు కదా, మరెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.